అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇదైతే అప్పికట్టలోని శివాలయము. 40 సంవత్సరాలుగా ఇదే ఆలయంలో చేస్తున్నటువంటి పూజారి గారి మాటల్లో ఈ ఆలయం యొక్క విశిష్టత, మహాశివరాత్రి యొక్క వైభవం గురించి అయితే తెలుసుకుందాం. ఇదే మొదటిసారి ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
నమః శ్రీ మహాసత్య నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ గంగా అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం, అప్పికట్ల గ్రామం అండి. దీంట్లో నేను గత 40 సంవత్సరాల నుంచి అర్చకునిగా చేస్తున్నానండి. మా వంశపారపర్యంగా మా నాన్నగారి తర్వాత నేను చేస్తా ఉన్నాను. ఇది దాదాపు ఒక 900 సంవత్సరాల పూర్వం చోళరాజుల టైంలో నిర్మితమైందండి. ఈ నిర్మితమై అప్పటి నుంచి కూడా దేదీప్యమానంగా ఈ ఈ ఈ గుడి తిరణాల 5 రోజులు పంచాహనంగా చేస్తారండి. 5 రోజులు కూడా జనం బాగా వస్తారు. ప్రతిరోజు అభిషేకాలు, అమ్మవారికి పూజలు రోజు జరుగుతాయండి. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన బాగా జనాలు వేలల్లో వస్తారు. స్వామివారి మొక్కులు అయితే తీర్చుకుంటారండి. కోరిన వారికి కొంగు బంగారమై ఈ స్వామి ఈ దాదాపు గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా నుంచి కూడా భక్తులు బాగా వస్తారండి. ఈ ఐదో అంటే అమావాస్య రోజు ఇక్కడ రథోత్సవం జరుగుతుందండి. మహాశివరాత్రి వెళ్ళిన మరో రోజు, ఆ రోజు ఇక్కడ స్పెషల్గా ఒక రథం నిర్మితం అవుతుంది. అది కూడా తాటినార తాటి మట్టలతో నిర్మితమయ్యి అప్పికట్ల గ్రామంలో ఆ స్వామివారు అక్కడికి గ్రామానికి వేయించేసి ఆ రోజు అక్కడ నిద్ర చేసి మరో రోజు అంటే అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు మళ్ళీ దేవస్థానానికి తీసుకొస్తారండి స్వామివారిని. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ దాదాపు 10,000 మందికి అన్నదానం కార్యక్రమం జరుగుతుందండి. ఈ దేవస్థానానికి రవికుమార్ గారు ఈవోగాను, జమీందార్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ నడుస్తూ ఉన్నాయి. జమీందార్ గారి వారసుల ఆధ్వర్యంలో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కలిసి చేస్తారండి. ఇది మహోన్నతమైన తిరణాలుగా ప్రసిద్ధి చెందింది. ఆంధ్ర రాష్ట్రంలో మంచి ప్రసిద్ధి గల దేవాలయం అండి ఇది.